SADHGURU SWAMY పదారవిందం,
నమో నమః.
SADHGURU SWAMY పదారవిందం,
నమో నమః.
SADHGURU SWAMY పదారవిందం. చలనమే కదా, చలనం ఉంటేనే కదా ఇప్పుడు ఆడ. ఇప్పుడు అదే మాదిరి సంతోషానికి ఇదైంది. ఇప్పుడు ఆమె ఒక విమర్శకైనా కూడా అదే కదా, ఒక విమర్శకైనా కూడా ఇవే ఉపయోగపడతా ఉన్నాయి.
ఉమ్.
ఈ దేహాన్ని చూసే విమర్శించినారు, ఈ గుణాలు చూసే విమర్శించినారు, ఈ అరిషడ్ వర్గాల్లో చేసిన కర్మలు చూసే విమర్శించినారు, పాపకర్మ చూసే విమర్శించినారు, పాపకర్మలు చేయబట్టి దాని గురించి విమర్శించినారు.
ఉమ్.
ఇప్పుడు ఇంతసేపు మెచ్చుకున్నారు, ఇప్పుడు తిడతా ఉండరు.
ఇవన్నీ అశాశ్వతాలు.
తిట్టిన దానికి, విమర్శించిన దానికి ఏమి మళ్ళీ ఏమి అరిషడ్ వర్గాలు లోనైపోయినాయి, గుణాలు లోనైపోయినాయి, మనసు పూర్తిగా లోనైపోయింది, బాధపడతా ఉంది, దుఃఖపడతా ఉంది. ఇప్పుడు ఏమొచ్చింది? అశాశ్వతమే మళ్ళీ వచ్చింది. అశాశ్వతమే, అశాశ్వతమే అయింది. ఆడ మెచ్చుకుంటే ఆనందపడింది, అశాశ్వతమైన గురించే పోగొట్టుకుంటే, విమర్శించుకుంటే దాని గురించి అన్నీ దుఃఖపడుతుంది, బాధపడుతుంది మనసు. అది అశాశ్వతమైంది, ఇది అశాశ్వతమైంది. ఇప్పుడు అన్నీ ఏం చేసినాయి? అశాశ్వతం అశాశ్వతం. ఇవన్నీ మళ్ళీ ఒక్కటి కూడా శాశ్వతమైన దాని గురించి సంతోషపడలేదు, శాశ్వతమైన దాని గురించి సంతోషపడలేదు, శాశ్వతమైన దాని గురించి బాధపడలేదు. ఇక్కడ బాధ, దుఃఖాలు, సంతోషాలు, ఆనందాలు, సుఖాలు అన్నీ కలుగుతూ ఉండేది అశాశ్వతంలో నుంచే. అశాశ్వతమైన మనసు ఆనందపడలేదు, బాధపడతాం. ఇప్పుడు ఈ రెండింటికి ముడిపడి ఉండాలి. అసలు దానికి పోలా, మూలానికి పోలా. ఇక్కడ చలింపబడే ఇవన్నీ వస్తువులు అన్నీ చలింపబడేటివి,
అశాశ్వతమైనటువంటి వాటికి మనసు లోనైపోయి ఉండాలి.
అంటే చలింపబడే వస్తువులు ఇవన్నీ కాబట్టి.
ఆ, ఆ, ఈ.